ఇదిగో ఇది మా మందారం మొక్క. లాస్ట్ టైం ఇలాగే చీడ పట్టినప్పుడు నేను ఇలాగే పొగాకాళ్ళు రాత్రంతా నానబెట్టి చల్లాను. అప్పుడు ఆ చీడంతా పోయి చెట్టు ఎలా ఉందో చూడండి, బాగా నిగనిగలాడుతా. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో ఒక జీకే బిట్ ఉంది, అది మీకు బాగా ఉపయోగపడుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇదిగో ఇది మా మందారం మొక్క. ఇదిగో చూడండి, దీనికి చాలా మొగ్గ ఎలా వచ్చిందో. చక్కగా పువ్వులు పూసే టైంకి ఈ మందార చెట్టుకి ఎల్లో కలర్లో ఒక పురుగు పెట్టింది. అది మీకు చూపిస్తానుండండి. ఇదిగో చూడండి, ఎల్లో కలర్లో ఎలా పట్టేసిందో. మొక్క అంతా చక్కగా మొగ్గలు వచ్చి పువ్వులు పూసే టైంకి ఇలా చీడ పట్టింది. ఇప్పుడు దీన్ని చీడని మనం తొలగించకపోతే ఆ మొక్క అలా క్రమేపీ ఎండిపోయి చచ్చిపోద్ది. అలాగే మందార మొక్కే కాకుండా చిక్కుడుకాయ పాదు కానీ ఏ మొక్కలకైనా ఇలాంటి చీడ పట్టినప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను.
ఏం లేదు, పురుగు పట్టేసింది.
వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇవిగో వీటిని పొగాకు కాళ్ళు అంటారు.
ఇవి పొగాకు కాడలు రాత్రంతా వాటర్లో నానబెట్టి ఉదయాన్నే మొక్కలకి కనుక చీడ పట్టినట్లయితే ఆ మొక్కలకు జల్లితే వెంటనే ఆ మొక్కలన్నీ కూడా ఆ చీడ నుండి విడిపించబడతాయి. చక్కగా మొక్కలు బాగా పెరిగి పువ్వులవి బాగా పూస్తాయి.
రాత్రంతా నానబెట్టిన పొగాకాడు నీళ్లను ఈ మొక్కపై నుండి మొత్తం తడిసేలాగా బాగా జల్లుకోవాలి. అలా జల్లుకుంటే ఒక 2-3 రోజుల్లో ఆ తెగులంతా పోయి ఈ మొక్కలు చక్కగా బాగా పువ్వులు పూసేవైతే పువ్వులు పూస్తాయి, కాయలు కాసే చెట్లు అయితే కాయలు కాస్తాయి. ఏ మొక్కలకైనా ఈ విధంగా చేయొచ్చు.